అందరికీ నమస్కారం. Welcome to Vishuddha Talks Media. 2023 assembly elections కంటే 2 నెలల ముందు దాదాపు 600 మంది ఫోన్లని ట్యాప్ చేసిన మనకి సిట్ గుర్తించడం జరిగింది. సో అందులో భాగంగానే అప్పటి ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు, అధికార పక్షంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఫోన్లను కూడా మనకి ట్యాప్ చేసినట్టు సిట్ గుర్తించడం జరిగింది. సో దాంట్లో భాగంగానే మనకి ఏంటంటే ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి గారి ఫోన్ మరియు పిసిసి అధ్యక్షులు మహేష్ యాదవ్ గారి ఫోన్, బీజేపీ నాయకులు ఈటల రాజేందర్ గారి ఫోన్, అరవింద్ గారి యొక్క ఫోన్, రఘునందన్ రావు గారి యొక్క ఫోన్, దాంతో పాటు అధికార పార్టీలో ఉన్నటువంటి అప్పుడు కేసీఆర్ గారి యొక్క కూతురు కవిత గారి యొక్క ఫోన్, సంతోష్ రావు గారి యొక్క ఫోన్, సో చాలా మంది ఇటువంటి మంచి రాజకీయ నాయకుల యొక్క ఫోన్లన్నింటినీ కూడా ట్యాప్ చేసి వాళ్ళు ఏం మాట్లాడుకుంటారు అని చెప్పేసి వినడం జరిగింది. దాన్ని గుర్తించిన సిట్ వాళ్ళందరి మీద కూడా ఏంటంటే విచారణ చెప్పడం జరిగింది. ఓన్లీ మనకి తెలంగాణ రాజకీయాల్లో కాకుండా మనకి ఆంధ్ర రాజకీయాల్లో ఉన్నటువంటి ప్రముఖ రాజకీయ నేతల యొక్క ఫోన్లను కూడా ట్యాప్ చేసిన మనకు తెలుస్తా ఉంది. సో దాంట్లో భాగంగానే ప్రస్తుత ఏపీ పిసిసి అధ్యక్షురాలు షర్మిల గారి యొక్క ఫోన్ మరియు వాళ్ళ యొక్క భర్త యొక్క ఫోన్ కూడా ట్యాప్ చేసినట్టు షర్మిల గారు చెప్పడం జరిగింది. అప్పటి సీఎం కేసీఆర్ గారు మరియు జగన్ యొక్క రిలేషన్షిప్ అనేది రక్త సంబంధాన్ని కూడా మించిపోయే విధంగా ఉందని చెప్పేసి సర్కాస్టిక్ తను కామెంట్ చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా అప్పటి ఎస్ఐబి చీఫ్ అనేటువంటి ప్రభాకర్ రావు గారి యొక్క ఆధ్వర్యంలో యొక్క విచారణ యొక్క ఫోన్ ట్యాపింగ్స్ అన్ని కూడా జరిగినట్టు మనకి తెలుస్తా ఉంది. దానికి తోడు డిఎస్పీ ప్రణీత్ రావు గారు కూడా దానికి హెల్ప్ చేస్తే మనకు తెలుస్తా ఉంది. ఈ యొక్క ప్రణీత్ రావు ఏంటంటే 2007 ఎస్ఐ బ్యాచ్ చెందినటువంటి వ్యక్తి. తను ఏంటంటే విత్ ఇన్ షార్ట్ టైమ్ లో డిఎస్పీ గా ప్రమోషన్ తీసుకోవడం జరిగింది. ఆ ఎస్ఐ బ్యాచ్ లో దాదాపు 450 మంది ఎస్ఐలు ఉండగా ఓన్లీ ఆ షార్ట్ టైమ్ లో ఓన్లీ ప్రణీత్ రావు గారు మాత్రమే డిఎస్పీ గా ప్రమోషన్ రావడం అప్పుడు కూడా హాట్ టాపిక్ గా మారడం జరిగింది. కొందరు అధికారంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీ యొక్క మంత్రుల మెప్పు కోసం అని చెప్పేసి వాళ్ళ యొక్క అధికారాల ఆదేశాల మేరకు మాత్రమే యొక్క ఫోన్ ట్యాపింగ్ చేసినట్టు మనకి డిఎస్పీ ప్రణీత్ రావు చెప్పడం జరిగింది. ఓన్లీ ప్రభాకర్ రావు గారు చెప్తే మాత్రం మీ యొక్క ఫోన్ ట్యాపింగ్ చేశామని చెప్పేసి కూడా మనకి ప్రణీత్ రావు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ప్రభాకర్ రావుని మనకి సిట్ విచారణకు పిలవడం జరిగింది. సో ఆ విచారణలో ఏంటంటే కేవలం నేను శాఖల యొక్క వాళ్ళ యొక్క పరిమితులు దాటకుండానే యొక్క విచారణ చేయడం జరిగిందని చెప్పేసి వాళ్ళ యొక్క ఫోన్ ట్యాప్ చేయడం జరిగిందని చెప్పేసి అప్పుడున్నటువంటి రాజకీయ నాయకుల యొక్క ఒత్తిడి వలన అప్పుడున్నటువంటి రాజకీయ నాయకుల యొక్క ఆదేశాల మేరకు మాత్రమే యొక్క ఫోన్ ట్యాప్ చేయడం జరిగిందని చెప్పేసి మనకి ప్రభాకర్ రావు చెప్పడం జరిగింది. నెక్స్ట్ మనకి ప్రభాకర్ రావుని ప్రణీత్ రావుని ఎట్ ఏ టైం కూర్చోబెట్టి విచారణ చేయాలని చెప్పేసి మనకి సిట్ అనుకుంటున్నట్టు మనకు తెలుస్తా ఉంది. ఆ విచారణలో భాగంగానే అప్పుడు యూజ్ చేసినటువంటి వాళ్ళ యొక్క మొబైల్స్ కావచ్చు, వాళ్ళ యొక్క ల్యాప్టాప్స్ కావచ్చు, వాళ్ళు యూజ్ చేసినటువంటి హార్డ్ డిస్క్లు కావచ్చు, వీటన్నిటిని కూడా మనకి విచారణలో తీసుకురావాలని చెప్పేసి కూడా మనకి సిట్ వాళ్ళకి ఆదేశాలు ఇచ్చడం మనకు తెలుస్తా ఉంది. ఓన్లీ ప్రతిపక్షంలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల యొక్క ఫోన్లను మాత్రమే కాదు, అప్పటి సీఎం గా ఉన్నటువంటి కేసీఆర్ గారి యొక్క కూతురైనటువంటి కవిత యొక్క ఫోన్ కూడా ట్యాప్ మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఇక ఫోన్ కాల్స్ ద్వారా ఏంటంటే మనకి ఎలక్షన్స్ కి 2 నెలల కంటే ముందు ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఏమని మాట్లాడుతున్నారు, సో ఏదైనా ఎలక్షన్స్ ముందు ఏదైనా జరగబోతుందని చెప్పేసి తెలుసుకోవడం కోసం మాత్రమే యొక్క ట్యాప్ చేసినట్టు తెలుస్తా ఉంది. వీళ్ళందరి యొక్క ఫోన్ నెంబర్స్ కూడా ఏంటంటే నక్సలైట్స్ కి వీళ్ళు సహాయం చేస్తా ఉన్నారు, నక్సలైట్స్ కి వీళ్ళు అనుబంధ సంస్థగా వర్క్ చేస్తారని చెప్పేసి ఆ యొక్క ఆరోపణతోని ఈ యొక్క రీజన్ తోని వాళ్ళ యొక్క ఫోన్ అని ట్యాప్ చేయడం జరిగిందని చెప్పేసి మనకి ప్రభాకర్ రావు గారు విచారణలో చెప్పడం జరిగింది. పిసిసి చీఫ్ మహేష్ యాదవ్ గారు జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ కి వెళ్ళి వారి యొక్క వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. దాంతో పాటు ఒక్కొక్కరుగా యొక్క బాధితులందరూ కూడా జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ కి వెళ్ళి వాళ్ళ యొక్క వాంగ్మూలాన్ని ఇవ్వడం జరుగుతా ఉంది. సో వీటన్నిటిని బట్టి మనం చూస్తా ఉంటే కేసీఆర్ యొక్క ఫ్యామిలీ చుట్టూ ఒక గట్టి ఉచ్చు బిగుసుకుపోతున్న విధంగా మనకు కనిపిస్తా ఉంది. ఇప్పటికే డిఎస్పీ ప్రణీత్ కుమార్ 42 హార్డ్ డిస్కుల్ని, దాంతోపాటు 1600 పేజీ ఉన్నటువంటి యొక్క కాల్ ఇన్ఫర్మేషన్ అటువంటి యొక్క బుక్లెట్ ని కూడా ఏంటంటే తను మాయం చేసినట్టు మనకి ఆరోపణలు తెలుస్తా ఉంది. నెక్స్ట్ చూడాల్సి ఉంది, ఎవరైనా కావచ్చు, మనకి ఏ పార్టీ అయినా కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఏ పార్టీ అయినా కూడా ఎవరైనా అన్యాయంగా వాళ్ళ యొక్క అధికారాన్ని యూజ్ చేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళకు శిక్ష పడే విధంగా ఈ ప్రభుత్వాలు చర్య తీసుకోవాలని చెప్పేసి మనం కోరుకుంటా ఉన్నాం.